ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధికార ప్రతిపక్షాల మధ్య యుద్ధం ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన విమర్శనాస్త్రాలతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం మరియు ప్రాణాలతో ముడిపడి ఉన్న విషయంపై జగన్ సంధించిన ప్రశ్నలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. చంద్రబాబు నాయుడు తన కుటుంబ వ్యాపారమైన హెరిటేజ్ ఫుడ్స్ ప్రయోజనాల కోసం ప్రజల ప్రాణాలను పణంగా పెడుతున్నారన్నది జగన్ ప్రధాన ఆరోపణ. రాజకీయం కంటే కేవలం ఓటు సీట్లు మాత్రమే కాదని, అది ప్రజల జీవన ప్రమాణాలను కాపాడడం అని జగన్ తన ప్రసంగంలో నొక్కి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ప్రభుత్వ రంగంలోని విజయ డైరీని ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేశారని జగన్ ఆధారాలతో సహా బయటపెట్టారు. ఒకప్పుడు వెలుగు వెలిగిన సహకార డైరీలను మూయించడం ద్వారా హెరిటేజ్ ఫుడ్కు ఏకచ చక్రాధిపత్యం కల్పించారనేది జగన్ వాదన. దీనివల్ల పాడి రైతులు నష్టపోవడమే కాకుండా వినియోగదారులు కూడా నాణ్యత లేని పాలను అధిక ధరలకు కొనాల్సి వచ్చిందని ఆయన మండిపడుతున్నారు. లాభాపేక్ష ధ్యేయంగా సాగే వ్యాపారం ప్రయోజనాల కోసం ప్రజలను నాణ్య నిత్యావసరమైన పాలు, పెరుగు వంటి పదార్థాల నాణ్యత విషయంలో రాజీ పడడం క్షమించరాని నేరమని జగన్ విమర్శించారు. హెరిటేజ్ సంస్థ గతంలో కేరళ వంటి రాష్ట్రంలో నాణ్యతా పరీక్షల్లో విఫలమైన నిషేధాలకి గురై ఉదంతాలను కూడా ఆయన ప్రస్తావిస్తూ ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్న బండారం ఇదేనని దుయ్యబట్టారు. హెరిటేజ్ ఫుడ్ వ్యాపార రహస్యాలు వెనుక ఉన్న రాజకీయ కోణాలను కూడా జగన్ బహిర్గతం చేశారు. రైతుల నుంచి తక్కువ ధరల పాలను సేకరించి ప్రజలకు మాత్రం చుక్కలు చూపిస్తూ కోట్లు కోట్లు గడిస్తున్నారని జగన్ ఆరోపించారు. ప్రభుత్వ వ్యవస్థలను అడ్డం పెట్టుకుని తన సొంత వ్యాపారాన్ని విస్తరించుకోవడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని ఆయన ఎద్దేవా చేశారు. ముఖ్యంగా కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో రైతు బజార్ల ద్వారా ప్రజలకు మేలు చేయాల్సింది పోయి తన హెరిటేజ్ ఫ్రెష్ స్టోర్ ద్వారా అధిక ధరలకు విక్రయించి సామాన్యుడి నడ్డి విరిచే విరిచారని జగన్ గతంలో అసెంబ్లీ వేదికగా ఎండగట్టారు. ఈ ప్రతి విషయంలోనూ ప్రజల అవసరాలను తన వ్యాపార అవకాశాలుగా మార్చుకోవడం చంద్రబాబు నైజమని జగన్ జాతీయ స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజల ఆరోగ్యం కంటే తన సొంత లాభమే ముఖ్యమని భావించే నాయకుడికి ప్రజల మద్దతు కోరే హక్కు లేదని జగన్ స్పష్టం చేశారు. తన పాలనలో మాత్రం సహకార రంగాన్ని బలోపేతం చేసి అమూల్ వంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా రైతులకు, వినియోగదారులకు మేలు చేశారని జగన్ గుర్తు చేశారు. చంద్రబాబు ప్రదర్శిస్తున్న డ్రామాలను ప్రజలు గమనిస్తున్నారని, హెరిటేజ్ ముసుగులో జరుగుతున్న ఈ దోపిడీని ఇకపై సాగనివ్వబోమని ఆయన హెచ్చరించారు. మొత్తానికి జగన్ చేస్తున్న ఈ వరుస ఆరోపణలు చంద్రబాబు నాయుడిని ఆత్మరక్షణలో పడేశాయి. వ్యాపార, రాజకీయం వేర్వేరుగా చూడాల్సిన అవసరం ఉందని, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి చేసే వ్యాపారం సమాజానికి హానికరమని జగన్ చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు ప్రజల్లో బలమైన ముద్ర వేస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి.